ఎక్కడికి వచ్చినావు నువ్వు? ఎక్కడికి వచ్చినావు? ట్రైన్ స్టేషన్, రైల్వే స్టేషన్కి వచ్చినావా?
తీసుకున్నామని చెప్పు.
చెప్తా చెప్తా నడుదా. ట్రైన్ వస్తుందా? ట్రైన్ చూద్దాం దా. నడు. అలా ప్లాట్ఫామ్ టికెట్ అడుగుతాడు, ఈయనే అడుగు. అలా టికెట్ అడుగుతాడు. టికెట్ టికెట్ ఉన్నదా నేరా? టికెట్ ఉన్నదా? ట్రైన్ టికెట్ ఏదున్నది?
బొమ్మ బ్యాగులు ఉన్నదని.
అటు పోకు. అటు ప్లాట్ఫామ్ టికెట్ అడుగుతాడు, లేకుంటే టికెట్ అడుగుతాడు, ఫైన్ మీన్ ఇస్తా అంటాడు. మన రబ్బ రబ్బ అవసరమా? ఇక మీ దగ్గర ఇటు వచ్చేద్దాం దా. మరి ఏమనుకో, ఎప్పటి నుంచో ఉన్నది.
పోయినసారి ఏం లేదు కదా.
అరే అప్పుడు తీసుకున్న టికెట్లు నేను రెండు తీసుకున్నాను, తీసుకోలే. మరి అమ్మయ్యా, ప్లాట్ఫామ్కి వచ్చేసినామా సీతామా. అమ్మా
తీసుకుందాం ఏమన్నా.
గీడేముంటాయి అంత రేటు డబ్బులు ఉంటాయి అమ్మా. అయ్యా చూడు ఇటు చూడు, అటు పోతున్నాయి బండ్లు, అటు పోతున్నాయి.
తుర్పిదనా పక్కన తీసుకోమని. అద్దుందా?